ఒక గూఢచారిగా నా పదవి ప్రమాణంలో నా దగ్గర తీసుకున్న మొదటి హామీ ఏ నిజానికి రికార్డ్స్ ఉండకూడదనే ఇన్ని సంవత్సరాలుగా ఆ మాట నేను తప్పలేదు కానీ ఇప్పుడు పదవి ఒప్పుతాను అతని గురించి మీకు నిజం చెప్తాను ఈ ప్రపంచంలో ఎందరో మహానుభావులు అడిగిన ప్రశ్న నువ్వు అంటే ఎవరు శరీరమా ప్రాణమా పేర మన గుర్తింపు ఏది మంచి అమ్మ ప్రేమించే నాన్న నమ్మకస్తుడైన ఫ్రెండ్ సిన్సియర్ అయిన పనివాడు అతిపెద్ద మేధావి ఏదో ఒక గుర్తింపు కోసం పరుగులు తీస్తూనే ఉన్నాం కానీ ఏ గుర్తింపు లేకపోయినా సొంత పేరు కోసం నీడల ప్రపంచంలో పనిచేస్తూ ఒక దళం ఉంది ప్రపంచాన్నే జయించిన అలెగ్జాండర్ లాంటి మహా చక్రవర్తులు అందరికీ తెలుసు కానీ వాళ్ళని గెలిపించిన గూఢచారుల గురించి ఎవ్వరికీ తెలియదు ప్రపంచంలో ప్రతి దేశ ప్రభుత్వము తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి వాడే నమ్మకమైన అస్త్రాలు గోడచారు మనకే తెలియకుండా మన కంటికి తెలియని ప్రమాదాన్ని పసిగట్టి ఆపేవాడే గూడచారి కానీ అదే గూఢచారి అతి పెద్ద ద్రోహం చేస్తే కంటికి కనపడని ఆపదని అతడే సృష్టిస్తే ఆ ప్రమాదం ఎంత కాదో మనకు అర్థం కాదు అది మన వైపే వస్తుందని తెలియకుండానే మనం కాలాన్ని గడిపేస్తున్నాం అది మనం అటాక్ చేయడమో తెలియదు మనం డిస్ట్రాయ్ అవ్వడమో తెలియదు ఈ నిజాన్ని నేను బయటికి తీసుకురాలే కానీ ఒకరోజు ఇది బయటకొస్తుంది ఎవరో ఒకరు దీన్ని వెలుగులోకి తీసుకొస్తారు

నాదొక ఆలోచన అన్నగారు సుమ క్యాష్ ప్రోగ్రామ్ లో గానీ బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా గానీ చేరిపోయి అనుకోండి టీవీ వల్ల బాగా రీచ్ ఉంటుందిగా పక్కోడి ఛానల్ కి మనం ఎందుకు అన్నగారు వెళ్దాం మనమే ఒక ఛానల్ పెడితే పోలా టీవీ ఛానల్ ఎంత ఖర్చు అవుతుందో తెలుసా అనుకోగానే మొదలు పెట్టడానికి దేవన యూట్యూబ్ ఛానల్ అది మొదలు పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది దానికి అసలు ఖర్చే ఉండదు అన్నగారు ఒక ఈమెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది మరి ఎందుకు ఆలస్యం 10000 ఛానల్ మొదలుదాం అన్నగారు 10 లక్షల ఛానల్స్ కూడా స్టార్ట్ చేయొచ్చు కానీ కంటెంట్ కావాలి కంటెంట్ కంటెంటే కదా టిక్కెట్ ధర తగ్గించి మంది ధర్నా చేద్దాం అది ఆపడానికి వచ్చిన సెలబ్రిటీస్ ఇంటర్వ్యూ చేద్దాం ఎలా ఉంది ఎదిరిపోవాలా ఈ పోరాటాలు అవి ఇవి చేస్తే వైరల్ అవ్వలేమన్నా గారు గొడవలు అల్లర్లు అవి మన కంటెంట్ ఒక విగ్రహాన్ని ఇనాగ్రేట్ చేయకుండా ఆర్కే బీచ్ దగ్గర కవర్ చేసి ఉంచారు కదా వాట్ విగ్రహం మ్యాన్ అది ఎవరి విగ్రహం ఎవరికి తెలుసురా ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయమని ఒక పోరాటం చేద్దాం ఆ పోరాటం అల్లర్లుగా మారి దొమ్మి అవ్వాలి అల్లర్లు చేస్తే మనకేంటి అన్నగారు ట్రెండింగ్ అనేది సీసా గేమ్ లాంటిది పైన పట్టుబట్టి మరీ ఎవడైతే కిందకి దింపుతాడో వాడే మళ్లీ పైకొస్తాడు ఇవాళ ఏపీ పోలీస్లో టాప్ ట్రెండింగ్ లో ఉన్నవాడు ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ ఏపీ పోలీస్ ట్రెండ్ అయిన ప్రతిసారి దాని వెనకున్న కారణం విజయ్ ప్రకాష్ మనం చేసే ఈ పోరాటం వల్ల వాడికి బ్యాడ్ నేమ్ వచ్చేయండి ఈ పోరాటంలో మనం వాడి పేరు చెడగొడితేనే మన పేరు మారుమోగేది వాడు విలనైతే మీరు హీరో అయినట్టే మన పార్టీ చేస్తున్న శాంతియుత పోరాటానికి అడ్డు తగిలి విధ్వంసం సృష్టిస్తున్న పోలీస్ శాఖ పబ్లిక్ అట్రాసిటీ పబ్లిసిటీ వాతావరణ సూచనలు ఏంటి రేపు పెద్ద వాన కురవబోతుంది ఉర్ములు మెరుపులతో ఎక్కడ కురవబోతుంది టవర్ జంక్షన్ దగ్గర ఉన్న విక్రమ్ ముందర చూడవయ్యా కొత్త పార్టీ తక్కువ బడ్జెటే కానీ పోరాటం అదిరు పోవాలి పక్కాగా ఫినిష్ చేద్దాం అన్న పోరాటానికి వచ్చేవాళ్ళు పవర్ఫుల్ గా ఉండాలా అలాగనే పొయిన్ సార్ల మరి మాస్ గాళం దించవాకురా వాళ్ళని పోరాడ చేయమంటే పాడేస్తోని మహానోస్తున్నారు పోరి సోని రచ్చగొట్టడం ఆసమాశ్య విషయం కాదు పోరాటం చేయడానికి మన దగ్గర మనుషులు ఉన్నారు కానీ ఆ రచ్చగొట్టడానికి ఒక మనిషి కావాలి అన్న మన కొరడై ఫిలిప్స్ అని బాగా రచ్చగొట్టాడు హై

ఈ బాబాయ్ మాట విన్నా నువ్వు రావద్దని చెప్పానుగా నువ్వు దిగితే సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుంది ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు వెళ్ళిపో విజయ్ ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చేసారు బాబాయ్ ఆల్ ఇండియా ఛానల్ నుంచి లోకల్ యూట్యూబ్ ఛానల్ వరకు అందరూ వచ్చారు అనవసరంగా పేరు చెడగొట్టుకోకు పేరు చెడగొట్టుకోడ కాదు బాబాయ్ ఆపర్చునిటీ పేరు హెడ్ లైన్స్ ఎంట్రీ ఇస్తారు రక్షక భట్లు మీ మిత్రులు పోరాటం చేయడం మీ అందరి హక్కు శాంతియుతంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పోరాటం చేసే వరకు పోలీసు వారే మీకు బందోబస్తుగా ఉంటారు ప్లీజ్ కంటిన్యూ మమ్మల్ని చూస్తుంటే శాంతియుతంగా పోరాటం చేసే వాళ్ళ కనిపిస్తున్నావా ఈ బండ్ల రాష్ట్రే నేను చూడలేదే నా కళ్ళతో చురుకుండా యాక్షన్ తీసుకోవడం కుదరదు కదా ఏదో చేయండి మీరు అప్పుడు చూద్దాం నువ్వేంటి రివర్స్ లో వాడం వేసుకుంటున్నావు ఏం జాను ఈ మధ్య మన గురించి రాయట్లేదంటే ఏం రాయడు పోరాటం ఆపకుండా పులిహారు కలుపుతున్నాడు విజయ్ బస్సులు కూడా పాలు కొడుతున్నారబ్బా ఇది కూడా సెటప్ అయిపోయింది విజయ్ ఏదో ఒకటి చెయ్యబ్బా మీరు ఎన్ని అలర్లు చేసి ఆయాసపడ్డా నష్టపోయిన ప్రజలు ఎవరైనా వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కి కంప్లైంట్ ఇచ్చే వరకు మేము ఏ యాక్షన్ తీసుకోలేవు మా చేతులు కట్టిపడవేశాయి కానీ పోలీసు వారి గౌరవానికి బంధం కలిగించే ఏమైనా చేస్తే కోపం కంట్రోల్ దాటిపోతుంది ఇక మీ ఇష్టం మీ ఇష్టం వాళ్ళు రెచ్చారు చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు దిష్టి బొమ్మను తగలట్టి పోలీసు రెచ్చగొడుతున్నారు ఏం లేదు అది వాచ్మెన్ బొమ్మ ఫీల్ అవుతుంది సరే ఉండు పరిస్థితి కంట్రోల్ ఉంది సునామీ వచ్చినా అందులో మేము స్విమ్మింగ్ చేస్తాం ఈ రకం నీళ్ళవారి మా అందరిని చల్ల చదువు చేస్తారట ఇవంతా ఆరని అగ్ని పర్వతం మా అన్నగారి కోసం అగ్ని కాహుతవుతాను ఆ మాత్రం స్నానం చే పెట్రో పెట్టు పోలీసు పోసి తగలెట్ ఈజీగా దిష్టి బొమ్మని తగలెట్టకున్నాడని ఇక్కడ ఎవడా ఆరు అగ్ని పర్వతాన్ని కూసాడ ఎవరా అన్నగారు కోసం అగ్గులు అవుట్ అవుతాన ఎవర్రా సునామీలో స్విమ్మింగ్ చేస్తానూ ఈ సీసా గేమ్ అనేది చిన్న పిల్లలు ఆడుకునే ఆట నీకు ఎక్స్పీరియన్స్ సరిపోదు అన్నగారు